నిజాంపేట మండల కేంద్రంలో శుక్రవారం ఆర్వీఎం హాస్పిటల్ వారి సౌజన్యంతో ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తహసీల్దార్ శ్రీనివాస్, ఎంపీడీఓ రాజిరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆర్వీఎం హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేసుకోవడం జరిగిందని, ఈ వైద్య శిబిరంలో బీపీ, షుగర్, థైరాయిడ్ ఇలాంటి వ్యాధులు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందజేయడం జరిగిందన్నారు. ఈ వైద్య శిబిరానికి కృషి చేసిన నిజాంపేట ప్రెస్ క్లబ్ సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో ఆర్వీఎం హాస్పిటల్ డాక్టర్లు గ్రీష్మిక, తేజస్విని, భూమిక, గీతాంజలి. ఈ కార్యక్రమంలో జర్నలిస్ట్ సభ్యులు బండారి చంద్రయ్య, సంజీవ్, చంద్రకాంత్ గౌడ్, బండారి సిద్ధరాములు, కాంగ్రెస్ మండల అధ్యక్షులు వెల్దుర్తి వెంకటేష్ గౌడ్, పట్టణ అధ్యక్షులు కొమ్మట బాబు, వినోద్ నాయక్, ఎల్ఎం యాదవ్, వెల్దుర్తి శ్రీకాంత్ గౌడ్, నాయని లక్ష్మణ్, భట్ మహేష్ తదితరులు పాల్గొన్నారు.
మండలంలో ఆర్వీఎం ఆధ్వర్యంలో మన ప్రెస్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ప్రజలు అందరూ కూడా వచ్చి చూయించుకోవడం జరుగుతుంది. వారికి ఉచిత మందులు కానీ, వారికి ఎట్లా ఏ బీపీ కానీ షుగర్ ఉంటే ఏం చేయాలి అవన్నీ కూడా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. వచ్చిన బృందానికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఏంటంటే ప్రెస్ క్లబ్ వాళ్ళు పెట్టి, ఎందుకంటే వాళ్ళు ఊళ్ళు ఊళ్ళు అన్నీ తిరిగి తిరిగి కూడా ఎక్కడేముంది, ఎవరికి ఏముంది, ఎట్లున్నాయి, ఎట్లా ఇబ్బందులు పడుతుర్రు అనే ఆ దృష్టితో ఏంటంటే ఆర్వీఎం వాళ్ళని సంప్రదించగా వీళ్ళు ప్రెస్ క్లబ్ వాళ్ళు వచ్చారు. వచ్చినందుకు సంతోషిస్తున్నాం వాళ్ళకు కూడా. ఎందుకంటే చెప్పిన ప్రజలు కూడా ఏంటంటే చెప్పిన మెడిసిన్స్ వాడుతున్నారు కాబట్టి వాళ్ళు కూడా డాక్టర్ల సూచనల మేరకే వేసుకోవాలి. ప్రొద్దున వేసుకునేది సాయంత్రం, సాయంత్రం ప్రొద్దున వేసుకుంటే అది కూడా సరిగా పనిచేయదు. ఎందుకంటే వచ్చి శిబిరంలోకి వచ్చిన మేము ఎందుకు మందులు వాడుకున్నాం ఇట్లా అయిందని కూడా తెలియకుండా ఉండాలంటే వాళ్ళు చెప్పిన మందులు జాగ్రత్తగా వేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.